జమిలిని నమ్ముకున్న జగన్ అతిపెద్ద నిర్ణయం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. దేశంలో జమిలీ ఎన్నికలు వస్తాయని ఎవరైనా అనుకుంటున్నారా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఇప్పుడు పూర్తి స్థాయిలో అధికారంలో ఉంది. అయితే వాజ్పేయి హయాంలో మాత్రం 6 నెలల అధికారం చేతిలో ఉండగానే ముందస్తు ఎన్నికలకు 2004లో వెళ్ళింది. షైనింగ్ ఇండియా అంటూ భారీ స్లోగన్తో వెళ్ళినా పెద్ద షాక్ ఇచ్చారు ఓటర్లు. అలా రెండు ఎన్నికల్లో బీజేపీ ఓడి అధికారానికి దూరమైన తర్వాత ముందస్తుకు స్వస్తి పలికింది. అందుకే నరేంద్ర మోడీ ఏలుబడిలో 2019 ముందు, 2024 ముందు కూడా ముందస్తు ఎన్నికలని ప్రచారం సాగినా షెడ్యూల్ ప్రకారమే ఎన్నికలు జరిగాయి. బీజేపీ అధికారాన్ని పూర్తిగా వినియోగించుకుంటూ మరోసారి ఎలా గెలవాలో చూస్తుంది అని అంతా చెబుతారు. అయితే దేశంలో జమిలీ ఎన్నికలు అన్న నినాదం మాత్రం బీజేపీ వదిలిపెట్టదు. దాంతో ప్రతిపక్షాలలో ముఖ్యంగా అధికారం కోల్పోయిన వారిలో ఆశలు అయితే బీజేపీ ఇలా పెంచేస్తుంది. ఇక జనగణన షెడ్యూల్ని బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం విడుదల చేయడంతో మరోసారి జమిలీ ఎన్నికల మీద చర్చ మొదలైంది. దేశంలో 2027 చివరిలో కానీ 2028 మొదట్లో కానీ ఎన్నికలు జరుగుతాయని అంటున్నారు. ఇక జమిలీ ఎన్నికలను అధికారంలో ఉన్న ఎన్డీఏ భాగస్వాములు కూడా అంత సీరియస్గా తీసుకోవడం లేదు. షెడ్యూల్ ప్రకారమే 2029లో ఎన్నికలు వస్తాయని భావిస్తున్నారు. ఏపీలో టీడీపీ కూడా మరో 4 ఏళ్ల పాటు అధికారం ఉందని భావిస్తూనే తమ ప్రభుత్వ యాక్షన్ ప్లాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. అయితే విపక్షంలో ఉన్న జగన్ మాత్రం జమిలీ ఎన్నికలు వస్తాయనే గట్టిగా భావిస్తున్నారు. దాంతో ఆయన ఎన్నికల ముందు వస్తే ఎలా ఎదుర్కోవాలి అన్న దాని మీదనే కసరత్తు చేస్తున్నారని అందరూ అంటున్నారు. దాంతో ఆయన ఎన్నికలలో గెలుపు కోసం ఇప్పటి నుంచే తగిన వ్యూహాలను కొత్త టీంని రెడీ చేస్తున్నారు అని అంటున్నారు. వైసీపీకి 2019 ఎన్నికల వేళ ప్రశాంత్ కిషోర్ నాయకత్వంలోని ఐప్యాక్ టీం సాయం చేసింది. ఇక 2019లో అధికారంలోకి వచ్చాక రిషి నాయకత్వంలోని ఐప్యాక్ టీం పనిచేసింది. అయితే 2024 ఎన్నికల్లో రిషి రాజ్ సింగ్ టీం వైసీపీని గెలిపించలేకపోయింది. సరికదా పూర్తిగా 11 సీట్లకు మాత్రమే వైసీపీ పరిమితం అయిపోయింది. దాంతో రిషి రాజ్ సింగ్ టీంకు స్వస్తి పలికి కొత్త వ్యూహకర్త కోసం వైసీపీ చూస్తుందన్న ప్రచారం కూడా సాగింది. ఇదిలా ఉంటే బెంగళూరు నుంచి జగన్ కొత్త ఎన్నికల వ్యూహకర్త అన్వేషణలో ఉన్నారని ఈ మధ్య అంతా అనుకున్నారు. అయితే ఆ అన్వేషణ ఫలించిందని జగన్ కొత్త వ్యూహకర్త ఆమె కానీ అతడు కానీ కావచ్చు అని అంటున్నారు. అతడు అయితే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఎన్నికల్లో విజయం సాధించి పెట్టిన సునీల్ కనుగోలు అని అంటున్నారు. ఆయన చాలా పవర్ఫుల్గా వ్యూహాలను రచిస్తారని అంటున్నారు. బలమైన కేసీఆర్ సర్కార్ను తెలంగాణలో గద్దె దించడం వెనుక ఆయన స్ట్రాటజీ ఉందని అంతా నమ్ముతారు. ఇక ఆయననే జమిలీ ఎన్నికల కోసం జగన్ రప్పిస్తున్నారు అని అంటున్నారు.
ఆయన అయితేనే వైసీపీని ఒడ్డున పడేసే కొత్త వ్యూహాలను పన్నగలరని, అలాగే టీడీపీ కూటమికి వ్యతిరేకంగా ప్రచారాన్ని పీక్స్కి చేర్చగలరని విశ్వసిస్తున్నారు. ఒకవేళ ఆయన కాకపోతే రిషి రాజ్ సింగ్ టీంలో చాలా చురుకైన పాత్ర నిర్వహించి ఇటీవలే తప్పుకున్న ఒక young dynamic lady, new talented అయిన ఆమెను తీసుకుంటారని అంటున్నారు. ఈ ఇద్దరిలో ఒకరిని తొందరలోనే జగన్ తన ఎన్నికల వ్యూహకర్తగా నియమించుకునే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఏపీలో ఏడాదిలోనే టీడీపీ కూటమి మీద ప్రజల వ్యతిరేకత మొదలైంది అని భావిస్తున్న వైసీపీ అధినాయకత్వం జమిలీ ఎన్నికలు పక్కాగా జరుగుతాయని భావిస్తుంది. దాంతో ఈ కీలక నిర్ణయం తీసుకుంటున్నారు అని అంటున్నారు.